హాయ్ అండి, ఇవాళ వీడియోలో నేను ఏం ఆకిలేస్తుంటే ఏమన్నా తిందామని చూస్తుంటే టిఫిన్ బాక్స్ ఇందులో చూస్తున్నాను. ఇందులో ఏమున్నాయో అనేసి. వావ్, చెకోడీలు ఉన్నాయి, బాదుషా ఉంది, చెకోడీలు ఉన్నాయి, మిక్చర్ ఉన్నాయి, బుడ్డకారాలు ఉన్నాయి. వావ్, చూడండి ఫ్రెండ్స్, ఇంకా తిందామా, లేట్ ఎందుకు. సో ఇవాళ వీడియోలో మనము బాదుషా, చెకోడీలు, బుడ్డకారాలు, మురుగులు వీటిని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో. ఓకే, బాగున్నాయి. ఓకే, సూపర్ ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి. సో ఫైనల్గా అన్నీ తినేసినాను ఫ్రెండ్స్. బాదుషా అయిపోయింది, బుడ్డ మిక్చర్ ఆల్మోస్ట్ అయిపోయినాయి, మురుగులు అయిపోయినాయి. మీరు కూడా ఇలా ఇంట్లో ఉంటే ఏమున్నాయా అని వెతుకుతారు కదా ఫ్రెండ్స్ ఇంట్లో. అలా చేసే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్.